Good evening friends. ఈరోజు మనం పబ్లిక్ గార్డెన్లో మనకు చాలా నాకు ఏంటంటే ఎంతో సంతోషకర విషయం ఏంటంటే కూచిపూడి చక్కగా పిల్లలు మంచిగా చేశారు. అంటే ఒక నృత్యం చేయాలంటే చాలా శ్రమ పడాలి. జీవితాంతం ఎంత నేర్చుకున్నా సుధా నేర్చుకోలేని పరిస్థితి. ఏంటంటే మన భారతదేశంలో సంస్కృత ప్రకారం ఏంటంటే చాలా మంది పిల్లలకు ఏంటంటే కూచిపూడి, భరతనాట్యం ఇలా ఎన్నో ఆశలు అనేవి ఉంటాయి. కాకపోతే అంటే ఇప్పుడు స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూళ్ళల్లో భరతనాట్యం అనేది లేదు. కాకపోతే ఏంటంటే పిల్లలకు చాలా మందికి ఇంట్రెస్ట్ ఏంటంటే భరతనాట్యం. భరతనాట్యం మెయిన్ కూచిపూడి. కూచిపూడి ఏంటంటే ఇప్పుడు మన ఈ పబ్లిక్ గార్డెన్లో నేను అడగంగానే చాలా అద్భుతంగా చేశారు. ఇది నాకు ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. అంటే ఇప్పుడు మనం చూడండి, మనం చిన్నప్పుడే తల్లిదండ్రులు చూస్తే ఎంత సంతోషం ఫీల్ అవుతామో ఈ పిల్లలను చూస్తే అంత సంతోషంగా ఫీల్ అవుతానా. కావున ఏంటంటే ఇప్పుడు ఈ చిన్నారులతోటి చిన్న ఇంటర్వ్యూ, వాళ్ళ పేర్లు, అసలు వాళ్ళు ఏం కావాలి, వాళ్ళు ఏం గోల్ అనేది నేను తెలుసుకున్నాను. చెప్పండి, నీ పేరు ఏం పేరు?
నా పేరు జాహ్నవి.
నువ్వు ఏ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసినావు?
Three years.
మీ గురువు గారి పేరు ఏం పేరు?
Aruna madam.
Okay, నీ పేరు?
Aaradhya.
Okay, మరి ఇప్పుడు నువ్వు ఏ ఇయర్, ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తాను?
Three years.
Okay, నువ్వు చెప్పరా.
నా పేరు సాయి సహస్ర.
ఓకే,
నేను ఐదు సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాను.
ఓకే, thank you. అసలు మీరు దీనివల్ల ఎందుకు మీకు మంచిగా చేయాలనిపించింది? అసలు ఈ కూచిపూడి ఎందుకు నేర్చుకోవాలనిపించింది? మీకు తెలిసింది చెప్పండి, ప్రాబ్లం.
కూచిపూడి అంటే మంచి నృత్యం కాబట్టి నాకు నేర్చుకోవాలనిపించింది.
ఓకే
కూచిపూడి వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
కూచిపూడి వల్ల మాకు చాలా బెనిఫిట్స్ వచ్చాయి.
okay
Exercise Kuchipudi
Exercise,
okay,
dance is an exercise for our health.
very good.
కానీ మాకు ఇది చాలా బెనిఫిట్ లాగా అనిపించింది. ఎందుకంటే మాకు మేడం కాడ నేర్చుకోవడం చాలా మంచిగా అనిపించింది. మేము చాలా స్టేజ్ మీద చేసాం, like Tirupati, Srisailam,
Okay okay
Srikalahasti,
Srisailam, Vijayawada,
చాలా ప్లేసెస్లో చేసాం.
okay,
Guntur etcetera.
Kashi, Kerala, ఇంకా చాలా ప్లేసెస్కి వెళ్ళాము.
very good.
ఫుల్ ప్రోగ్రామ్స్ చేసాము.
మీకు ఏమన్నా అవార్డ్స్ వచ్చినాయా?
నాకు నంది అవార్డు వచ్చింది.
ఓకే, వెరీ గుడ్.
ఇంకా ఫుల్ అవార్డ్స్ వచ్చాయి.
ఇంకా?
I got shields and certificates.
Okay
I also got shields and certificates.
Okay, వీళ్ళకు ఫ్యూచర్ అనేది బాగుంటా అంటే సర్టిఫికెట్ల వల్ల వీళ్ళకి ఏదైనా జాబ్ పర్పస్ ఉంటే తొందరగా వీళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంటాయి. కాకపోతే చిన్నారి పిల్లలకి ఏంటంటే చాలా ఇది కూచిపూడి అంటే ఎంతో అద్భుతమైన ఒక శివుడు మనం నాట్యం ఎట్లా చేస్తారో పిల్లలు సుత అంత ఇంట్రెస్ట్తో ఒక ప్రదర్శనలో పెడితే దాదాపు ఒక వేల మంది మంచి అద్భుతంగా చూస్తారండి. ఖచ్చితంగా ఎవరైనా సాహిత్యం ప్రకారమైన చిన్న పిల్లలు భరతనాట్యం కూచిపూడి చేస్తాంటే ఎంతో అద్భుతంగా ఫీల్ అవుతారు. అందుకని ఒక శివుడు నాట్యం ఎట్లా చేస్తారో చిన్న పిల్లలు అట్లా చేస్తారని భావిస్తాను. Thank you చిన్నారులు. నాకు ఇప్పుడు ఎంతో సంతోషం అని అనిపించింది. ఎందుకంటే నేను ఎక్కడెక్కడో పోయి చూసే బదులు నేను మా ఈ గార్డెన్లో చూస్తానంటే నాకు ఎంతో సంతోషం. Thank you అండి. ప్రతి ఒక్కరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. My name is Bhaskar, yoga master, public garden. అందరికీ ధన్యవాదం. ఓకే.